అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని 27వ భాగాన్ని వినేద్దామండి. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
వినయ్ చెప్పిన అడ్రస్ ప్రకారం ఆదిత్య ఆఫీస్ ముందు ఆటో దిగింది రాధ. ఆఫీసుని ఒకసారి అపురూపంగా చూసి ఉత్సాహంగా లోపలికి వెళ్ళింది. ఎవరు కావాలి మేడం అని అడిగింది రిసెప్షనిస్ట్. ఆదిత్య కృష్ణ ఉన్నాడా అని అడిగింది రాధ ఆశగా. ఎండీ గారు ఇంకా ఆఫీస్కి రాలేదు మేడం, కాసేపట్లో వస్తారు, వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయండి అని చూపించింది రిసెప్షనిస్ట్. దాంతో రాధ అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు ఆదిత్య వస్తే తనని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో, ఎంత ఆనందపడతాడో అని ఊహించుకుంటూ మురిసిపోతూ ఎదురు చూడసాగింది రాధ. హాల్లో ఆఫీస్కి రెడీ అవుతున్న ఆదిత్య ఇంట్లోకి వస్తున్న గౌతమ్ని చూశాడు. రేయ్ బావా, మొత్తానికి సాధించావురా అంటూ ఆనందంగా హత్తుకున్నాడు ఆదిత్య. నువ్వు హ్యాపీగా ఉన్నావా బావా అని అడిగాడు గౌతమ్ చిరునవ్వుతో. మామూలు ఆనందం కాదురా, పట్టరానంత సంతోషంగా ఉన్నాను, అంతా నీ వల్లేరా అన్నాడు ఆదిత్య ఉత్సాహంగా. చిన్నప్పటి నుంచి నా సంతోషం కోసం నువ్వు చాలా చేశావు, అలాగే నేను కూడా నీ సంతోషం కోసం ఏదో ఒకటి చేయాలనుకున్నాను. ఫస్ట్ టైం ఇచ్చేది కాబట్టి ఏదైనా మనసు నిండిపోయేది, లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది ఇవ్వాలనుకున్నాను. అందుకే నా ఇగోని కూడా పక్కన పెట్టి సరాసరి వెళ్ళి సతీష్ బావ కాళ్ల మీద పడిపోయాను. వాడంటే మనకి ఎంత ఇష్టమో అర్థమయ్యేలా చెప్పాను. కోర్స్ ఇందులో నా పెళ్ళి అవ్వాలి అనే చిన్నపాటి స్వార్థం కూడా ఉందనుకో అన్నాడు గౌతమ్ నవ్వుతూ. రేయ్, ఇన్నాళ్ళు ప్రతి చిన్న విషయానికి నా మీదే ఆధారపడుతుంటే ముందు ముందు ఎలా బ్రతుకుతావో అని చాలా భయపడ్డాను. కానీ ఈరోజు అర్థమైందిరా, నాకు తెలియకుండానే నువ్వు చాలా ఎదిగిపోయావు, పెద్దవాడివైపోయావురా అన్నాడు ఆదిత్య ప్రేమగా. అవునవును, అందుకే కదా ఈ పెద్ద పిల్లాడికి రేపు పెళ్లి సంబంధం చూడ్డానికి వెళుతున్నాం. బహుశా ఇంతకు ముందులా ఇకపై నీ అవసరం గౌతమ్కి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎలాగో పెళ్ళాం వస్తుందిగా, ఇక ఏ నిర్ణయమైనా ఆవిడని అడిగే ఫాలో అవుతాడేమో అంది సత్య నవ్వుతూ. ఊరుకో సత్య, నా లైఫ్లోకి ఎంతమంది వచ్చినా వాళ్ళంతా నాకు నా ఆదిత్య బావ తర్వాతే అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. సరే, ఇప్పటికే చాలా లేట్ అయింది, త్వరగా టిఫిన్ చేస్తే ఆఫీస్కి బయలుదేరదాం అన్నాడు ఆదిత్య.
నేను ఆల్రెడీ బయట తినేశాను బావా, పద వెళదాం అంటూ బయటికి నడిచాడు గౌతమ్. ఆదిత్య కిచెన్లో ఉన్న సత్య దగ్గరికి వెళ్ళాడు. వంట చేసుకుంటున్న సత్య సడన్గా ఆదిత్య వెనక నుంచి హత్తుకోవడంతో ఆశ్చర్యపోయింది. ఏంటి ఆదిత్య, ఏమైనా కావాలా అని అడిగింది సత్య కంగారుగా. అవును కావాలి, ఇస్తావా అంటూ కింద పెదవి పట్టుకొని లాగాడు ఆదిత్య. అర్థమైంది, ఇప్పుడు మొదలెడితే ఈ వ్యవహారం ఇప్పుడప్పుడే తేలదు. కానీ బయట గౌతమ్ వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళండి అంటూ నవ్వుతూ ఆదిత్యని కాస్త దూరం నెట్టింది సత్య. మరీ ఇంత పిసినారితనం పనికిరాదు సత్య, అయ్యో పాపం పిల్లాడని కాస్త జాలి చూపించొచ్చుగా అని అడిగాడు ఆదిత్య. క్యూట్గా మొహం పెట్టి ఆదిత్య అలా చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం అడుగుతున్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంటే సత్యకు కూడా ముద్దుగా అనిపించింది. కానీ ఇప్పుడు టెంప్ట్ అయితే ఆదిత్యని ఆపడం చాలా కష్టమని అర్థమై తనను తాను కంట్రోల్ చేసుకుంది. పోనీలే అని మీ మీద జాలిపడి ఒప్పుకుంటే ఆ తర్వాత నా మీద నేనే జాలిపడాలి. నాకింట్లో చాలా పనులున్నాయి కానీ దయచేయండి అంది సత్య సీరియస్గా నటిస్తూ. రాక్షసి, రాత్రికి దొరుకుతావు కదా, అప్పుడు చెప్తా నీ పని అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు ఆదిత్య. సత్య కూడా ఆదిత్య అల్లరికి సిగ్గుపడుతూ తిరిగి తన పనులు చేసుకోసాగింది. Krishna group of industries. Aditya మరియు గౌతమ్ కారు దిగి ఆఫీసులోకి వచ్చారు. సార్, ఎవరో ఒక అమ్మాయి వచ్చి మీకోసం అడిగింది, వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయమన్నాను అంది వింధ్య వినయంగా. నా కోసం ఏ అమ్మాయి వచ్చుంటుంది అంటూ ఆదిత్య వెయిటింగ్ హాల్ వైపు వెళ్ళాడు. గౌతమ్ కూడా వెనకాలే నడిచాడు. అప్పటి వరకు క్షణమొక యుగంలా ఆదిత్య కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న రాధ తనను చూడగానే ఉత్సాహంగా లేచి నుంచుంది. ఆదిత్య మరియు గౌతమ్ మాత్రం తనని చూసి షాక్ అయిపోయారు. ఒక్కసారిగా జరిగిన గతమంతా ఆదిత్య కళ్ళ ముందు కనిపించింది. 2 ఏళ్ల క్రితం రాధ తన గుండెకి చేసిన గాయం గుర్తుకు రాగానే కోపంతో ఆదిత్య పిడికిలి బిగుసుకుంది. కోపంగా రాధ దగ్గరికి వెళ్ళసాగాడు. ఆదిత్య కోపం తెలుసు కాబట్టి గౌతమ్ కూడా కంగారుగా పరిగెత్తాడు. కొట్టడానికి అన్నట్లు కోపంగా చెయ్యెత్తి ఆఖరి క్షణంలో ఆగిపోయాడు ఆదిత్య. ఆదిత్య చెయ్యి పట్టుకుని ఆపి, బావా ప్లీజ్ కోపం కంట్రోల్ చేసుకోరా, ఇది ఇల్లు కాదు ఆఫీస్, చుట్టూ అందరూ మనల్నే చూస్తున్నారు, ఏమన్నా ఉంటే మెల్లగా మాట్లాడుకుందాంరా అన్నాడు గౌతమ్ కంగారుగా.
హరెచ్చి, దీంతో నాకు మాటలేంట్రా? దీని మొహం చూస్తేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది. నా కోపం కంట్రోల్ తప్పకముందే దీన్ని నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమ్మను అన్నాడు ఆదిత్య కోపంగా చూస్తూ. ఆ మాటలు వినగానే రాధ బుర్ర గిర్రున తిరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు తను ఊహించుకున్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు తన కళ్ళ ముందు జరుగుతున్న సిచ్యువేషన్ వేరు. ఆదిత్య, అసలు ఏమైందంటే అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది రాధ కంగారుగా. నోర్ముయ్, మాట్లాడకు. ఒక మనిషి ఎదురుగా మాట్లాడాలన్నా ఎదుటివారికి అర్హత ఉండాలి. ఎప్పుడైతే నా మనసు ముక్కలు చేసి వెళ్ళిపోయావో ఆ క్షణమే నువ్వు నాతో మాట్లాడే అర్హత కోల్పోయావు. నన్ను ప్రేమించినట్టు నటించి నా లైఫ్ నాశనం చేసి నీ స్వార్థం కోసం వెళ్ళిపోయావు. ఇన్నాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఇప్పుడొచ్చి మళ్ళీ పాత ప్రేమని గుర్తు చేయాలని చూస్తున్నావా? చంపేస్తాను అన్నాడు ఆదిత్య కోపంగా చూస్తూ. అది కాదు ఆదిత్య, ఒకసారి నేను చెప్పేది విను అంది రాధ భయంగా. చూడు, నువ్వు చేసిన గాయం నుంచి తేరుకోవడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టింది. ఇప్పుడిప్పుడే నా లైఫ్లో హ్యాపీనెస్ తిరిగి వస్తుంది. దయచేసి మళ్ళీ నువ్వు ఎంటర్ అయ్యి దాన్ని స్పాయిల్ చేయాలని చూడకు, బయటికి పో అన్నాడు ఆదిత్య సీరియస్గా. రాధ ఏడుస్తూ ఇంకేదో చెప్పబోయింది. నీకు మాటలతో చెప్తే అర్థం కాదా అంటూ బలవంతంగా చెయ్యి పట్టుకొని ఆఫీస్ బయటికి లాక్కెళ్ళి మెట్ల మీదకి విసిరేశాడు ఆదిత్య. మొదటిసారిగా బాసుని అంత కోపంగా, అందులోనూ ఒక ఆడపిల్లతో అలా కర్కశంగా బిహేవ్ చేస్తుంటే ఆఫీసులో ఉన్న స్టాఫ్ అంతా భయంతో చూశారు. ఇంకొక్కసారి మళ్ళీ నా ఆఫీసులో అడుగు పెట్టావో సమాధానం ఇలా మాటలతో చెప్పను, జాగ్రత్త అంటూ కోపంగా వెళ్ళిపోయాడు ఆదిత్య. అప్పటి వరకు జరిగిందంతా మౌనంగా చూస్తున్న గౌతమ్ బాధగా నిల్చున్న రాధ దగ్గరికి వెళ్ళాడు. నువ్వెందుకిలా చేశావు, ఇప్పుడెందుకు తిరిగొచ్చావని నేను అడగను. ఎందుకంటే నువ్వేం చెప్పినా తిరిగి మా లైఫ్లోకి వచ్చే ఛాన్స్ నీకు లేదు. కానీ ఒక్క ప్రశ్నకి మాత్రం నాకు సమాధానం కావాలి. జీవితాంతం కలిసి ఉండే ఉద్దేశం లేనప్పుడు ఆదిత్యకి ప్రేమ అనే ఆశలు ఎందుకు కల్పించావు? ఇన్నాళ్ళు వాడి లైఫ్ని ఎందుకు డిస్టర్బ్ చేశావు అని అడిగాడు గౌతమ్ సూటిగా. ఎవరికైనా సమాధానం చెప్పే అవకాశం ఇస్తేనే కదా నిజానిజాలేంటో తెలిసేది. అసలు మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా మీకు మీరే ఏదేదో ఊహించుకొని అదే నిజమని నమ్మేస్తే ఎలా అంది రాధ బాధగా. నమ్మకం, ప్రేమ అనేవి చాలా సున్నితమైన భావాలు రాధా. అవి లైఫ్లో ఒక్కసారే పుడతాయి. వన్స్ వాటిని కోల్పోతే తిరిగి పొందడం అంత ఈజీ కాదు. ఇప్పుడు నువ్వు చెప్పేది వినాలంటే ముందు నిన్ను ఆదిత్య నమ్మాలి. ఇంత జరిగాక అది ఎప్పటికీ జరగదని ఈ పాటికే నీకు అర్థమై ఉంటుంది. సో అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకొని మమ్మల్ని బాధ పెట్టకుండా సైలెంట్గా వెళ్ళిపోతే అందరికీ మంచిది అన్నాడు గౌతమ్. లేదు గౌతమ్, నేను వెళ్ళలేను అంది రాధ సీరియస్గా చూస్తూ. ఆ మాటకు గౌతమ్ ఆశ్చర్యంగా చూశాడు. ఇన్ని రోజులు ఆదిత్య నా మీద ప్రేమతో వెయిట్ చేస్తున్నాడు అనుకున్నాను. కానీ నన్ను అపార్థం చేసుకొని ద్వేషంతో బ్రతుకుతున్నాడని ఇప్పుడే అర్థమైంది. ఇప్పుడు కనుక వెనకడుగు వేస్తే నేనే తప్పు చేయలేదని ఆదిత్య ముందు నిరూపించుకోవడానికి ఈ జన్మలో మళ్ళీ నాకు అవకాశం దొరకదు. కాబట్టి ఏం జరిగినా సరే నేను చెప్పాల్సింది ఆదిత్యకి చెప్పాకే ఇక్కడి నుంచి కదులుతాను. అప్పటి వరకు వానొచ్చినా ఎండొచ్చినా ఆఖరికి పిడిగే పడినా సరే నా అడుగు కూడా కదపను అంటూ మొండిగా నిల్చుంది రాధ. పగలైపోగానే రాత్రి వచ్చేసినట్టు మా లైఫ్లో కాస్త సంతోషం వస్తే చాలు, అంతకంటే ఫాస్ట్గా ఏదో ఒక ప్రాబ్లం మళ్ళీ ఎంటర్ అవుతుంది. సతీష్ మనసు మారింది. అందరం సంతోషంగా ఉండొచ్చు అనుకుంటే ఈ రాధ ఇప్పుడే సడన్గా ఎంట్రీ ఇచ్చింది. ఈవిడ మొండితనం, ఆదిత్య కోపం ఇకపై ఇంకెన్ని సమస్యలు సృష్టిస్తాయో అని భయపడుతూ లోపలికి వెళ్ళాడు గౌతమ్. సతీష్ ఉత్సాహంగా ఇంట్లోకొచ్చి భార్యని, చెల్లెల్ని అందర్నీ పిలిచాడు. ఏంటన్నయ్యా అంత ఆనందంగా ఉన్నావు అని అడిగింది సంగీత అర్థం కాక. నా చిట్టి తల్లికి పెళ్లి జరగబోతుంది. రేపే ఆదిత్య వాళ్ళు సంబంధం మాట్లాడడానికి వస్తున్నారు అన్నాడు సతీష్ నవ్వుతూ. ఆ మాట వినగానే సంగీత మరియు వాసంతి ఆనందంతో ఉప్పొంగిపోయారు. సంగీత అయితే ఆనందంగా వెళ్ళి అన్నయ్యని గట్టిగా కౌగిలించుకుంది. చాలా thanks అన్నయ్య, ఇంత త్వరగా ఒప్పుకుంటావని నేను అసలు ఊహించలేదు అంది సంగీత ఆనందంగా.
మామూలుగా అయితే ఆడపిల్ల ఎవరినైనా ప్రేమిస్తే వాడి గుణగణాలేంటో అని ఎంక్వైరీ చేసి ఆలోచించాలి. కానీ నువ్వు మంచోడిని ప్రేమించావు, ఇంకేం ఆలోచించక్కర్లేదు. కళ్ళు మూసుకొని నిన్ను వాడికిచ్చేయొచ్చురా అన్నాడు సతీష్ చిరునవ్వుతో. అమ్మయ్యా, మొత్తానికి మనకి ఈ రాక్షసిని వదిలించుకొని తగిలించడానికి ఒక బక్రా దొరికాడన్నమాట అన్నాడు వెంకటేష్ నాయుడు నవ్వుతూ. నాన్న అంది సంగీత అలిగినట్టుగా. సరే, రేపు వాళ్ళు వచ్చేసరికి అంతా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడే నువ్వు మీ వదిన వెళ్ళి నిశ్చితార్థానికి ఏమేం కావాలో షాపింగ్ చేసి రండి అన్నాడు సతీష్ నవ్వుతూ. సరే అంటూ ఆనందంగా రెడీ అవడానికి వెళ్ళిపోయింది సంగీత.
రేయ్ వినయ్, ఇంట్లో రాధ లేదేంట్రా, ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు కృష్ణ. వినయ్ కాస్త తటపటాయించినా ఏదైతే అదయ్యిందని ఉదయం తనకి రాధకి మధ్య జరిగిన సంభాషణంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. వినయ్ చెప్పింది వినగానే షాక్తో ఉన్న చోటే కూర్చుండిపోయాడు కృష్ణ. ఏరా బావా, నేనేమైనా తప్పు చేశానా అని అడిగాడు వినయ్ మెల్లగా. లేదురా, నువ్వు చేసిందే కరెక్ట్. ముందు చెప్పినట్టుగానే రాధ ఎవరి దగ్గరికి చేరాలో అక్కడికే వెతుక్కుంటూ వెళ్ళింది. చూద్దాం ఆదిత్య ఏం చేస్తాడో. ఇంతవరకు వచ్చాక ఏం జరిగినా సరే ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానురా అన్నాడు కృష్ణ కాన్ఫిడెంట్గా. శభాష్ బావా, ఇలా దేనికైనా సరే సిద్ధంగా ఉన్నవాడే లైఫ్లో ఏ ఛాలెంజ్ వచ్చినా గెలవగలడు. ఒక్క 4 రోజులు ఆగు బావా, మన కథకి ముగింపేంటో తెలిసిపోతుంది అన్నాడు వినయ్. కృష్ణ ఆనందంగా వినయ్ని కౌగిలించుకున్నాడు. సమయం రాత్రి 8 గంటలు. ఉన్నట్టుండి ఉరుములు మెరుపులతో జోరుగా వాన పట్టుకుంది. గౌతమ్, వర్షం పడుతున్నట్టుంది, విండోస్ అన్నీ క్లోజ్ చేసేసేయ్ అంది సత్య కంగారుగా. అలాగే అంటూ విండోస్ వేయబోయిన గౌతమ్కి సడన్గా ఆఫీస్ ముందు నిల్చున్న రాధ గుర్తుకొచ్చింది. ఇంకా తను అక్కడే ఉండుంటుందా అనుకుని వాచ్మెన్కి ఫోన్ చేశాడు. సార్ చెప్పండి అని అడిగాడు వాచ్మెన్. మన ఆఫీస్ ముందు ఎవరైనా అమ్మాయి నిల్చొనుందేమో చూసి చెప్పు అని అడిగాడు గౌతమ్ కంగారుగా. ఒక్క నిమిషం సార్ అంటూ అద్దంలో నుంచి బయటికి చూసి వర్షంలో తడుస్తూ చలికి వణికిపోతున్నా సరే కదలకుండా మొండిగా నిల్చున్న రాధని చూశాడు వాచ్మెన్. అవును సార్, గులాబీ రంగు చీరలో ఒక అమ్మాయి వర్షంలో తడుస్తూ మన ఆఫీస్ ముందే నిల్చోనుంది అన్నాడు వాచ్మెన్. ఆ మాట వినగానే గౌతమ్ కంగారుగా ఆదిత్య దగ్గరికి పరిగెత్తాడు. రే బావా, రాధ వర్షం పడుతున్నా సరే కదలకుండా ఆఫీస్ ముందే ఉందిట. పాపంరా, ఇంత రాత్రిపూట ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉంది. అర్జెంటుగా వెళ్ళి తనతో మాట్లాడదాంరా, లేకపోతే రాత్రంతా మొండిగా అలా తడుస్తూనే ఉంటుందేమో అన్నాడు గౌతమ్ భయంగా. ఏదో ఒకలాగా మళ్ళీ మన లైఫ్లోకి ఎంటర్ అవడానికి తను చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంది. తను ఎలా పోయినా మనకు అనవసరం, వదిలేయ్ అన్నాడు ఆదిత్య చిరాగ్గా. నీకు అర్థం కావట్లేదురా, తనిప్పుడు మన ఆఫీస్ ముందుంది. ఒకవేళ తనకి జరగకూడనిది ఏదైనా జరిగితే ఆ తర్వాత లైఫ్ లాంగ్ మనం ఆ గిల్టిని మోయాలి అన్నాడు గౌతమ్. ఛ, ఏంట్రా, ఎంత హ్యాపీగా ఉందామనుకున్నా మళ్ళీ ఏదో ఒక కొత్త టెన్షన్. పదరా వెళ్ళి దాని సంగతేంటో తేల్చేద్దాం అంటూ కోపంగా బయటికి నడిచాడు ఆదిత్య. గౌతమ్ కూడా పర్సనల్ పనని సత్యకి చెప్పి కంగారుగా వెనకాల నడిచాడు.
అసలే పొద్దుట్నుంచి ఎర్రటి ఎండలో ఆకలితో వెయిట్ చేసిన రాధ అలా జోరు వానలో తడుస్తూ ఉంటే కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి అక్కడే మెట్లపై కూర్చుని మెల్లగా కింద పడిపోయింది.
ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని 27వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 28వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.